జీ అసాస్ ఎఫారిస్తో జియాతో వీడియో. ఈరోజు నేను మీతో చెప్పాలి అనుకుంటున్న విషయం ఏంటి అంటే, భార్య సైడ్ నుంచి భర్త భర్త మీద కొన్ని కంప్లైంట్స్ ఉంటాయి, ఆ భర్త సైడ్ నుంచి భార్య మీద కొన్ని కంప్లైంట్స్ ఉంటాయి. ప్రతి ఇంట్లో కూడా, ఆ ప్రతి ఫ్యామిలీలో కూడా భార్యాభర్తల మధ్య చిన్న చిన్న డిస్టర్బెన్సెస్, చిన్న చిన్న పొరపచ్చాలు, గొడవలు, అలకలు, కొట్లాట్లు జరుగుతూనే ఉంటాయి. సో సపోజ్ సపోజ్ నీ భార్య ఈ మాట అంది అని అనుకుందాం. సపోజ్ ఆయన పేరు సురేష్ అని అనుకుందాం, భార్య పేరు నళిని అనుకుందాం, భార్యాభర్తలు ఇద్దరి పేరు సురేష్ నళిని అని అనుకుందాం. సురేష్ ఏంటి అసలు నన్ను సరిగా పట్టించుకోవడం లేదు, నా మాట నువ్వు వినడం లేదు, అసలు నాతో నువ్వు టైం గడపటం లేదు, ఎప్పుడు చూసినా బయటకే వెళ్తున్నావు, అసలు నేనంటూ భార్యని ఒక దాన్ని ఇంట్లో ఉన్నానని సంగతి కూడా నీకు గుర్తు రావటం లేదు, ఎందుకని నాతో నువ్వు టైం సరిగా గడపటం లేదు, నాకెందుకని అసలు ఎప్పుడు కూడా ఇంపార్టెన్స్ ఇవ్వటం లేదని చెప్పి అని తన బాధని సురేష్తో చెప్పింది అని అనుకుందాం. సర్వసాధారణంగా ఈ మాట విన్న వెంటనే బా భర్తకి విపరీతమైన కోపం వచ్చేస్తుంది, ఇరిటేషన్ వచ్చేసి కొంతమంది తిడతారు, కొంతమంది చేయి చేసుకుంటారు. నాకే నాకే ఇవి చెప్తావా, రోజంతా కష్టపడి బయట తిరిగి ఇంటికి వస్తున్నాను, నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడతావా అని చెప్పేసి చిరాకు కోపంతో ఆమెని నిందించేవారు, చేయి చేసుకునేవారు, తిట్టేవారు చాలామందినే ఉంటారు. కానీ ఒక్క నిమిషం ఆలోచించండి, ఒక్క నిమిషం ఆలోచించండి, అసలు నిజంగా తన మాటల్లో ఆ బాధ, ఆ పెయిన్, ఆ నొప్పి మీకు కనిపిస్తుందో లేదో ఒక్కసారి గమనించండి. ఆమె నిజంగా మీతో టైం గడపాలని అనుకుంటుందేమో, ఆమె నిజంగా మీతో మనస్ఫూర్తిగా మాట్లాడాలని ఎదురు చూస్తుందేమో, నిజంగా నువ్వే టైం ఇవ్వట్లేదేమో. ఎప్పుడైనా ఒకసారి నీ డైలీ లైఫ్ని గమనించు. నువ్వే పద్దాక క్రికెట్ అనో, లేకపోతే ఫ్రెండ్స్ అనో, లేకపోతే టూర్లనో, లేకపోతే సరదాగా సిట్టింగ్ అనో, డ్రింకింగ్ అనో, ఏదో ఒక పనిలో అని చెప్పేసి బయటికి వెళ్ళిపోయి ఎప్పుడో పొద్దున్న వెళ్ళిపోయి సాయంత్రం ఏడు ఎనిమిది తొమ్మిదింటికి ఇంటికి వస్తున్నావా? అసలు నీ భార్యకి టైం ఇస్తున్నావో లేదో నిన్ను నువ్వు పరిశీలించుకో ఒకసారి. నిజంగా సరిగ్గా పరిశీలించుకుంటే తప్పు నీ వైపునే ఉంటుంది. సర్వసాధారణంగా భర్త అనేవాడు భార్యకి అంత టైం ఇవ్వటం. మేబీ పెళ్ళైన కొత్తలో మంచిగా పట్టించుకుంటారు, తర్వాత ఒక రెండు మూడు సంవత్సరాల తర్వాత, పెళ్ళైన రెండు మూడు సంవత్సరాల తర్వాత భార్యని అంతగా పట్టించుకోకుండా ఆ కేర్లెస్గా ఉంటూ తన వైపు ప్రేమ చూపించకుండా తన ఒపీనియన్ని కన్సిడర్ చేయకుండా పద్దాక తనతో గొడవలు వాదనలు వేసుకుంటూ ఉంటారు. ఇది కేవలం భర్త సైడ్ ప్రాబ్లమే నేను చెప్పట్లా, భార్య సైడ్ ఉండే ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. భర్తకి కూడా కొన్ని కంప్లైంట్స్ ఉంటాయి భార్య మీద. ఇది ఇద్దరు సరిసమానంగా మాట్లాడుకుంటూ దాన్ని ఒక ప్రా ఒకరి ప్రాబ్లమ్ని ఒకరు సాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి.
నిజంగా ఒకసారి నిన్ను నువ్వు పరిశీలించుకో. అసలు నీ భార్యకు నువ్వు టైం ఇస్తున్నావా? తనతో ప్రేమగా గడుపుతున్నావా? అసలు ఎప్పుడైనా తనతో కలిసి కూర్చుని సరే మనస్ఫూర్తిగా భోంచేస్తున్నావా? తనకి టైం ఇచ్చి తనతో మాట్లాడుతున్నావా? ఒకసారి నిన్ను నువ్వు పరిశీలించుకో. ఇదే మాటలు నిజంగా ఆ భార్య దృష్టిలో నుంచి ఒకసారి ఆలోచించి చూడు. నీ భార్యను కూడా ఆ మాటలు అడిగి చూడు. ఏంటి నళిని, నాకు నాతో సరిగా ఉంటున్నట్లు లేవు, నాతో సరిగా మాట్లాడుతున్నట్లేదు, నాతో నువ్వు టైం గడపడం లేదు, నాతో నువ్వు అంత ప్రేమగా హార్ట్ఫుల్గా ఉంటున్నట్టు నాకు అనిపించడం లేదని చెప్పేసి ఒకవేళ నువ్వే ఆ నళిని ప్లేస్లో ఉండి ఆలోచించి చూడు. అప్పుడు ఆ నళిని బాధ నీకు అర్థమవుతుంది. నిజంగానే ఈ రోజుల్లో మ్యారేజ్ లైఫ్స్ అనేవి చాలా డిస్టర్బ్డ్గా అయిపోయినాయి. అంత సాఫీగా ఏమి ముందుకు సాగడం లేదు. చాలా డిస్టర్బెన్సులతోనూ, చాలా ఈగో క్లాషెస్తోనూ, చాలా గొడవలు, చాలా కొట్లాటలతోనూ ముందుకే వెళ్తుంది తప్ప ఎవరి లైఫ్ కూడా అంత సాఫీగా ఏమీ సాగటం లేదు. ఒకవేళ నీ భార్య సైడ్ నుంచి కానీ నీ భర్త సైడ్ నుంచి కానీ ఇలాంటి చిన్న చిన్న కంప్లైంట్స్ ఏమైనా ఉన్నట్లయితే వెంటనే ఇరిటేషన్ తెచ్చేసుకోకుండా, వెంటనే కోపం తెచ్చేసుకోకుండా, వెంటనే ఆవేశం తెచ్చేసుకుని ఆమెని మాట నిందించేయకుండా, లేదా నీ భర్త మీద నోరేసుకుని పడిపోకుండా ఒక్క రెండు నిమిషాలు ఆలోచించి చూడు. నిజంగానే నా సైడ్ ఏమైనా తప్పు ఉందంటావా? నిజంగానే నేను ఆమె అన్నట్టుగా నేను సరిగా లేనంటావా? నిజంగానే టైం ఇవ్వలేకపోతున్నానంటావా? నిజంగానే ఆమెని ప్రేమగా చూసుకోలేకపోతున్నానంటావా? ఆమె అన్న దాంట్లో వాస్తవం ఉందా లేదా అని చెప్పేసి మనము మనల్ని మనం ప్రశ్న వేసుకోవాలి. నిజంగా ఆ నువ్వు నిన్ను ప్రశ్న వేసుకుంటే దానికి సమాధానం ఖచ్చితంగా దొరుకుతుంది. చాలా మటుకు మనలోనే సమస్య ఉంటుంది. ఆవేశంగా రెస్పాండ్ అవ్వకుండా దానిని సరిచేసుకుని నిజంగా తనకి టైం ఇస్తూ మంచిగా ఆమెతో ప్రేమగా ముందుకు వెళ్ళటం అనేది మంచి ఒపీనియన్ అని, మంచి లక్షణం అని నా ఒపీనియన్. ఇది కేవలం భర్తకు మాత్రమే వర్తించదు, భార్య సైడ్ కూడా కొన్ని తప్పులు ఉంటాయి. ఒకవేళ నీ భర్త నీ సైడ్ నుంచి ఏమైనా కంప్లైంట్స్ చెప్పినప్పుడు నువ్వు కూడా వాదించేసి నోరేసుకుని పడిపోకుండా ఇద్దరికిద్దరు ఆ ప్రాబ్లమ్స్ని, ఒకరికి ప్రాబ్లమ్స్ ఒకరిని షేర్ చేసుకుంటూ, ఒకరి కంప్లైంట్స్ని ఒకరు షేర్ చేసుకుంటూ నిజంగా వాటిని మనస్ఫూర్తిగా తీసుకుని ఒకవేళ వాటిల్లో నిజమున్నట్లయితే వాటిని మార్చుకోవడానికి ఇద్దరూ ప్రయత్నించాలి. ఇది కేవలం భర్తకే కాదు, ఇది కేవలం భార్యకే కాదు, ఇద్దరికీ వర్తిస్తుంది. ఇద్దరు కూడా ఒకరి ప్రాబ్లమ్స్ని ఒకరు సరి చేసుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది.